హలో రైతన్నలు, మేము పొలం దగ్గరికి వెళ్తున్న సమయంలో మాకు ఒక వింత సన్నివేశం ఎదురైంది. అదేంటో చూడండి. కోతుల దండు, కోతుల సైన్యం ఇది. పెద్ద సైన్యం ఎదురైంది. ఎక్కడ ఆపితే మా మీద పడతాయో అని మేము అలానే పోనిస్తున్నాం బండిని మాత్రం. కోతులు చూడండి, చెట్టు మీద ఎన్ని ఉన్నాయి, ఆ గుంపు చూడండి. రైతన్నలు జాగ్రత్త, పొలాల కాడికి వెళ్ళేటప్పుడు అన్నీ కూడా జాగ్రత్త పెట్టుకోండి. సద్దులన్నీ కూడా దగ్గర పెట్టుకోండి. మొత్తం కోతులు చూడండి ఘోరంగా ఉన్నాయి పొలాల వెంబడి. మావాడు హారన్ కొడితే ఉరుకుతూనే ఉన్నాయి, ఉరుకుతూనే ఉన్నాయి కోతులన్నీ. ఆ లైన్ నెంబర్ అట్లా వస్తున్నాయి, పొలాలలోకి వెళ్ళి నార్లను పీకుతున్నాయి. ఇక హారన్ కొట్టుడుతో ఇక చూడండి, ఇక చూడండి, ఉరుకుడే ఉరుకుడు. ఇక మొత్తం కోతులు ఉరుకుతానే ఉరుకుడే. వానర సైన్యం ఎంత పెద్దగా ఉందో చూడండి. ఈ సైన్యం కనుక మనం ఒంటరిగా కనబడితే కతే మన మీద పడి పీకుతాయి. జాగ్రత్త రైతన్నలు, రోడ్ల వెంబడైనా పొలాల కాడికి వెళ్ళినప్పుడైనా కానీ జాగ్రత్తగా ఉండండి. కోతులు చూడండి ఎన్ని ఉన్నాయో. అబ్బాబ్బాబ్బా, ఎన్ని కోతులు అవి. ఓ ఉరుకుతూనే ఉన్నాయి. మేము బండి ఆపినాం, బండి ఆపి వాటి హారన్ కొడతా అంటే వెళ్తూనే ఉన్నాయి. రైతన్నలు పొలాల దగ్గర జాగ్రత్త. మా యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.